నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కడప నగరం నందు చాలా సంవత్సరాలుగా శ్రీ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా జరుగుతున్నది. ఈరోజు ప్రథమ దినం కారణంగా ఈరోజు కలశ స్థాపన, యాగశాల ప్రవేశము, గణపతి పూజ అన్నీ జరిగినవి. రేపు అనగా ఆంజనేయ స్వామి ప్ర ప్రతిష్ట, తదుపరి మహాస్నపనము, తదుపరి లక్ష్మీ నరసింహస్వామి హోమము జరుగును. మూడవ రోజు అనగా సోమవారము ఉదయము పది గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి చెంచు లక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణము జరుగుతున్నది. కావున ప్రజలు అందరూ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము కనుమనోపల్లి నందు రావలసిందిగా, స్వామివారి కృపకు కటాక్షలు కావాల్సిందిగా కోరుచున్నాము.
అటుపోమ్మా, అపకపో. ఉషారాణి నామధేయస్య అఖిలాండేశ్వరి నామధేయస్య అఖిలేశ్వర్ నామధేయస్య సహ కుటుంబ సపరివార.
అఖిలాండేశ్వరి అఖిలేశ్వర్
మీ గోత్రం చెప్పు స్వామి.
గోత్రం.
శ్రీ చెంచు లక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్ష సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, వస్తు ధనకనక వాహన సంప్రాప్తమస్తు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం నమో నారసింహాయ నమః. ఓం మహాసింహాయ నమః. ఓం దివ్యసింహాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం ఉగ్రసింహాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం స్తంభజాయ నమః. ఓం ఉగ్రలోచనాయ నమః. ఓం రౌద్రాయ నమః. ఓం సర్వాద్భుతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం యోగానందాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం హరయే నమః. ఓం కోలాహలాయ నమః. ఓం చక్రిణే నమః. ఓం విజయాయ నమః. ఓం జయవర్ధనాయ నమః. ఓం పంచాననాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పెనుశిల లక్ష్మీ నరసింహాయ నమః. భైరవకోన లక్ష్మీ నరసింహాయ నమః. ఓం కలమలోపల్లి క్షేత్రంలో వెలిసిన చెంచు లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. తాంబూలం సమర్పయామి. ధూపం సమర్పయామి. ఫలం సమర్పయామి. పుష్పం సమర్పయామి. నారికేళం సమర్పయామి.
ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఓం చెంచు లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి. తీసుకోండి స్వామి ఆరతి.
నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు, ఆదిలక్ష్మీదేవి అమ్మవారు మూడు రోజుల కళ్యాణం జరు- హోమం జరుగును. సోమవారం కళ్యాణం జరుగును.
ఓం శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియ మనోవాంఛాఫల సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి మనోవాంఛాఫల సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళి.